ఓం నమః శివాయ. విభూతిర్భూతిరైశ్వర్య. విభూతి అనేది చాలా ఐశ్వర్యప్రదాయము అని మన యొక్క శాస్త్రం చెప్తుంది. అటువంటి విభూతిని మన అందరము కూడా రోజు ధరిస్తూ ఉంటాం. కానీ చాలామంది తెలియక ఆ విభూతిని మూడు నామాలు కలిపి పెట్టేసుకోవడం లేదా ఒక నామమే పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ మన యొక్క శైవాగమ శాస్త్రంలో, శైవాగమము అంటే శివుడి యొక్క ముఖము నుంచి ఉద్భవించినది శైవాగమము. ఈ శైవాగమ శాస్త్రంలో ఏం చెప్తున్నారంటే త్రిపుండ్రద్వయరంధ్రేషు మధ్యే ఛిద్రం ప్రయత్నతః. ఈ మూడు త్రిపుండ్రాలకి కూడా మధ్యలో రెండు ఖాళీ భాగాలు వచ్చేటట్టు ఒక రేఖ ఒక రేఖ కలవకుండా పెట్టుకోమని మన యొక్క శైవాగమ శాస్త్రంలో చెప్తున్నారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనం పెట్టుకునేటువంటి విభూతిలో కూడా దేవతలు ఉంటారు. అధో బ్రహ్మ తతో విష్ణుర్ తతోర్ధ్వేతు మహేశ్వరః షణ్ముఖశ్చ గణేశశ్చ ద్విరేఖాస్త్వధిదేవతాః. కింద రేఖలో బ్రహ్మదేవుడు, మధ్యరేఖలో విష్ణుమూర్తి, పై రేఖలో మహేశ్వరుడు. అలాగే షణ్ముఖశ్చ గణేశశ్చ ద్విరేఖాస్త్వధిదేవతాః. ఈ మధ్య ఖాళీ భాగాలలో సుబ్రహ్మణ్యేశ్వరుడు, విఘ్నేశ్వరుడు వీరిద్దరు. ఈ ఐదుగురు కూడా మనం పెట్టుకునేటువంటి విభూతిలో ఆయా ప్రదేశాలలో ఆయా అధిదేవతలుగా ఉంటారు. అలాగే నేత్రయుగ్మాంతమానేన ధారయేత్ భసితం క్రమాత్. కను రెండు కనుబొమ్మలు దాటి మన ఎడమ కనుబొమ్మ నుంచి కుడి కనుబొమ్మ వరకు మాత్రమే విభూతి ధరించాలి. ఆయా కనుబొమ్మలు దాటి ఎప్పుడు విభూతి ధరించకూడదు అని మన యొక్క శైవాగమ శాస్త్రము చెప్తుంది. ఇలా ఈ యొక్క పద్ధతిలో ఎవరైతే ఈ భస్మధారణ, ఈ విభూతిని ధరిస్తారో ఆ భస్మధారణ ఫలితాన్ని పొందుతారు. విధూయ సర్వపాపాని సర్వకర్మ అర్హకో భవేత్ అని శాస్త్రవచనము. ఇలా ఎవరైతే భస్మధారణ చేస్తారో వారికి సర్వ పాపాలు అన్నీ కూడా పోయి సర్వకర్మలు చేయడానికి అర్హతనిస్తుంది ఆ విభూతి అని మన యొక్క శైవాగమ శాస్త్రంలో చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ పద్ధతిలో విభూతిని ధరించి ఆ విభూతి యొక్క ఫలితాన్ని పొందుతారని ఆశిస్తూ మీ చావలి Shankara sharma.